రైట్, మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్న మిస్ వరల్డ్ ఫైనల్స్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నూట ఎనిమిది దేశాల అందగత్తెలు పోటీ పడుతున్నారు. టాప్ ఫార్టీలో మిస్ ఇండియా నందిని గుప్తా ఉన్నారు. అనేక రకాల కంటెస్టుల అనంతరం నాలుగు ఖండాల నుంచి నలుగురిని కమిటీ ఎంపిక చేయనుంది. తుది ప్రశ్న తరువాత మిస్ వరల్డ్ పేరును ప్రకటించనున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభమైన మిస్ వరల్డ్ పోటీలకు భారత్ మూడోసారి ఆతిథ్యం ఇస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బెంగళూరు, రెండు వేల ఇరవై నాలుగు ముంబై, రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. మిస్ వరల్డ్ కిరీటాన్ని మన దేశ అందగత్తెలు ఆరు సార్లు అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో రీటా ఫారియా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐశ్వర్యరాయ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో డయానా హెడెన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుక్తాముఖి, రెండు వేలలో ప్రియాంక చోప్రా, రెండు వేల పదిహేడులో మనుషి చిల్లార్ ఎంపికయ్యారు. ఇక మిస్ వరల్డ్గా గెలిచిన వారికి ఎనిమిది కోట్లకు పైగా నగదుతో పాటు పదిహేడు వందల డెబ్బై వజ్రాలతో పొదిగిన కిరీటాన్ని అందిస్తారు. అంతేకాకుండా ఏడాది పాటు ఉచితంగా ప్రపంచ యాత్రకు అవకాశం ఉంది. నూట యాభై దేశాల్లో మిస్ వరల్డ్ ఫైనల్స్ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీమ్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అజీమ్,
మిస్ వరల్డ్ ఫైనల్స్కి కౌంటర్ మొదలైందని చెప్పుకోవాలి. మరికొద్ది గంటల్లోనే అసలు మిస్ వరల్డ్ ఎవరనేది కూడా ఏదైతే ప్రకటన కూడా వస్తుంది. అయితే మరికొద్ది గంటల్లోనే ఏదైతే హైటెక్స్ వేదికగా ఏదైతే మిస్ వరల్డ్ ఫైనల్ పోటీలు కూడా ప్రారంభం కానున్నాయి. మనం చూసాం గత ఇరవై రోజుల నుంచి కూడా ఏదైతే తెలంగాణలో ఏదైతే మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి కాంపిటీషన్స్ జరుగుతున్నాయి, అలాగే తెలంగాణ టూరిజం సంబంధించినటువంటి ప్రదేశాలను కూడా ఏదైతే నూట ఎనిమిది దేశాల నుంచి వచ్చినటువంటి సుందరిమణులు అందరూ కూడా ఏదైతే మన దగ్గర ఉన్నటువంటి అన్ని ప్రదేశాలకు కూడా తిరిగి వచ్చారు. సో ఈ రోజు ఏదైతే వివిధ వివిధ విభాగాల్లో ఏదైతే కంటెస్టెంట్స్కి ఇప్పటికే ఏదైతే ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించారు. ఇందులో మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే స్పోర్ట్స్ ఛాలెంజ్, అలాగే టాలెంట్ ఛాలెంజ్, అలాగే హెడ్ టు హెడ్, దీంతో పాటు ఏదైతే టాప్ మోడల్ ఎవరనే దానిపైన, అలాగే ఫ్యాషన్ డిజైనర్లో డ్రెస్ విభాగం, దీంతో పాటు బ్యూటీ విత్ ఏ పర్సన్, అలాగే మల్టీమీడియా, ఇలాంటి అనేక ఛాలెంజ్ కార్యక్రమాలను కూడా ఏదైతే మిస్ వరల్డ్ సంబంధించినటువంటి ఏదైతే పోటీలు నిర్వహించారు. సో ఇందులో నాలుగు ఖండాల నుంచి పది పది మంది చొప్పున నలభై మందిని ఇప్పటికే టాప్ ఫార్టీగా ఏదైతే సెలెక్ట్ కూడా చేయడం కూడా జరిగింది. సో ఈ రోజు జరుగుతున్నటువంటి కాంపిటీషన్లో మొదటగా కూడా ఏదైతే కొన్ని కాంపిటీషన్స్ నిర్వహిస్తారు. ఈ కాంపిటీషన్స్లో దాని తర్వాత ఈ నాలుగు ఖండాల నుంచి టాప్ ఫైవ్ అంటే ఒక్కొక్క ఖండం నుంచి ఐదు ఐదుగురిని కూడా సెలెక్ట్ చేస్తారు. టాప్ ఇరవైని మొదటగా అయితే లిస్ట్ సెలెక్ట్ చేస్తారు. టాప్ ఇరవై తర్వాత మరొకసారి ఇద్దరిద్దరిని ఖండం నుంచి ఇద్దరిద్దరిని కూడా సెలెక్ట్ చేస్తారు. దాని తర్వాత నాలుగు ఖండాలకు సంబంధించినటువంటి వారిని కూడా ఖండానికి ఒకరిగా ఏదైతే విజేతలుగా ప్రకటిస్తారో, ఈ నాలుగు ఖండాల నుంచి ప్రకటించిన తర్వాత ఈ నలుగురిలో ఒక్కరిని ఏదైతే నా ఏదైతే మిస్ వరల్డ్గా కూడా ఏదైతే ఎంపిక చేస్తారో ఆ పేరుని కూడా అర్ధరాత్రి ఏదైతే ప్రకటన చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీనికి సంబంధించి దీనికంటే ముందు కూడా ఏదైతే మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఏదైతే హైటెక్స్ వేదిక ఇప్పటికే పూర్తయ్యాయి. భద్రతా అంశంలో కావచ్చు, ఏర్పాట్ల అంశంలో కావచ్చు, వీఐపీలు వచ్చేటువంటి అంశంపై కావచ్చు, అన్ని రకాలుగా చ- చర్యలు అయితే తీసుకున్నారు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా అన్ని కూడా పూర్తి చేశారు. సో దీని తర్వాత ఏదైతే దీనికి ఈ ఈ షోకి ఏదైతే ఈ రోజు బాలీవుడ్ స్టార్స్ కూడా రానున్నారు, ఏదైతే కొన్ని ప్రత్యేక నృత్యాలు కూడా ఏదైతే ముందుగా ఏదైతే షో ప్రారంభం ముందు కూడా ఉండబోతున్నాయి. దాంట్లో జాక్వెలిన్ ఫెర్నాండెస్ అలాగే ఇతర బాలీవుడ్ నటులు కూడా రాబోతున్నారు. ఈ షోకి మో హోస్ట్గా కూడా ఏదైతే సోను సూద్ అలాగే ఆ, మిస్ వరల్డ్ సీఈఓలతో పాటు మరికొందరు కూడా ఏదైతే జడ్జిలు కూడా వ్యవహరిస్తారు. సో సోను సూద్కి కూడా ఏదైతే హ్యుమానిటేరియన్స్ ఆఫ్ మిస్ హ్యుమానిటేరియన్స్ దానికి సంబంధించినటువంటి ఒక అవార్డుని కూడా సోను సూద్కి కూడా ప్రకటించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇప్పటికే భారత్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ అనేది ఇది మూడోసారి నిర్వహించడం. నైన్టీన్ నైన్టీ సిక్స్లో బెంగళూరులో జరిగాయి. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముంబైలో జరిగాయి. సో ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ తెలంగాణలో జరుగుతున్నాయి, తెలంగాణ జరూరానా ఒక నినాదంతో ఏదైతే మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ కూడా ప్రారంభమయ్యాయని మనం చెప్పుకోవచ్చు. ఇటు సెక్రటేరియట్ కావచ్చు, అలాగే చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్, యాదగిరిగుట్ట, ఆ, ఫిలిం రామోజీ ఫిలిం సిటీ, దీంతో పాటు ఏదైతే వేయిస్తంభాల గుడి, రామప్ప ఇలాంటి అనేక టూరిజం స్పాట్లను కూడా సుందరిమణులు ఏదైతే సందర్శించిన పరిస్థితి మనం చూసాం. సుమారు నూట యాభై దేశాల్లో ఈ ప్రత్యక్ష ప్రసారం కూడా కొనసాగుతుంది. సో ఓవరాల్గా మిస్ వరల్డ్కి సంబంధించిన అంశంపై ఈ రోజు మరికొద్ది గంటల్లో ఈ ఇరవై రోజుల నుంచి జరుగుతున్న కాంపిటీషన్స్ సందర్భంగా ఎవరు ఆ మిస్ వరల్డ్ అనేది మాత్రం మరికొద్ది సేపట్లో తెలుస్తుంది. మన దగ్గర నుంచి కూడా చూసుకున్నట్లయితే ఇండియా నుంచి టాప్ ఫార్టీలో ఏదైతే నందిని గుప్తా పేరు కూడా ఏదైతే వినిపిస్తుంది. మరి నందిని గుప్తా చివరి వరకు వస్తారా, మిస్ వరల్డ్ అవుతారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. దీంతో భారత్ అయితే కొంత ఆసక్తిగా ఉంది, నందిని గుప్తా గెలుస్తుంది అనేటువంటి ఒక అవకాశాలు కూడా. ఎందుకంటే టాప్ మోడల్స్లలో కూడా ఏదైతే ప్లేస్ కూడా సంపాదించుకున్నారు నందిని గుప్తా. సో దీంతో పాటు మన దేశం నుంచి ఇప్పటికే ఆరుగురు ఇప్పటికే ఏదైతే ఆ, మిస్ వరల్డ్ కూడా అయ్యారో. అందులో మనం చూసుకున్నట్లయితే ఫేమస్ పర్సనాలిటీస్ ఉన్నాయి. ఐశ్వర్య రాయ్ కావచ్చు, అలాగే ఏదైతే ప్రియాంక చోప్రా ఉన్నారు, అలాగే యుక్తా ముక్కి, వీళ్ళందరూ కూడా ఏదైతే ఇండియా నుంచి గెలుచుకున్నారు. మరో ముగ్గురు కూడా ఇండియా నుంచి గెలుచుకున్న వారు ఉన్నారు. సో ఓవరాల్గా ఇప్పుడు గెలుచుకుంటే మిస్ నందిని గుప్తా గెలుచుకుంటే అయితే ఏడో వ్యక్తిగా కూడా అవుతారు. మరి నందిని గుప్తా గెలుస్తారా, ఇంకెవరు గెలుస్తారో చూడాల్సి ఉంటుంది. అయితే మిస్ వరల్డ్గా గెలిచినట్టు వారికి కూడా ఏదైతే ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వరకు నగదు బహుమతి ఉంటుంది. దీంతో పాటు సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీకి సంబంధించిన డైమండ్స్తో చేసినటువంటి కిరీటం ఉంటుంది. కిరీటంతో పాటు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా పర్యటించవచ్చు. ఈ సంవత్సరం పాటు కూడా ఫ్రీగా ప్రపంచవ్యాప్తంగా కూడా పర్యటన చేయొచ్చు. అలాగే వీరికి ఏదైతే ఆ ఫిలిం ఆఫర్స్ వస్తాయి, అలాగే యాడ్స్ ఆఫర్స్ వస్తాయి, వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు చేసుకోవచ్చు. సో ఈ రకంగా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా కూడా వీరికి ఒక మంచి గుర్తింపు పేరు వస్తుంది. నైట్ నైట్కే వారు కోటీశ్వరులు అయిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది, పేరు వస్తుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మిస్ వరల్డ్కి సంబంధించిన కాంపిటీషన్కి సంబంధించి హైటెక్స్ వేదికగా ఆరున్నరకు ఏదైతే ప్రోగ్రాం ప్రారంభమవుతుంది. ప్రారంభమైన వెంటనే షోలో కొన్ని డ్యాన్సులు ఉంటాయి. డ్యాన్సుల తర్వాత ఏదైతే మరొకసారి కాంపిటీషన్ మొదలవుతుంది. సుమారు నాలుగు వేల మంది చూసేటువంటి అవకాశం కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి వీఐపీ గ్యాలరీని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి అధికారులు అయితే ఇప్పటికే ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి చేశారు. సో మరికొద్ది గంటల్లో మిస్ వరల్డ్ ఎవరనేది కూడా తెలియబోతుంది. మిస్ ఖండాలు అంటే నాలుగు ఖండాల నుంచి ఉన్న వరకు నాలుగు ఖండాలుగా మిస్ ఖండం అని వారు కూడా ఇచ్చేస్తారు. దీంతో పాటు మిస్ వరల్డ్ పేరును కూడా ప్రకటిస్తారు. మరి దీంట్లో ఎవరు వస్తారు ఏందనేది ఒక ఆసక్తికరమైన వాతావరణం అయితే నెలకొంది. ఇండియా నందిని గుప్తా కూడా టాప్ ఫార్టీలో ఉండడంతో నందిని గుప్తా కూడా ఎటువంటి అవకాశం ఉందని ఒక వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఎవరు ఆ అందగత్తె అనేది మాత్రం చూడాలంటే అర్ధరాత్రి వరకు వేచి చూడాల్సిందే Ravi.
Right, thank you Azam.